మనకి మన పందికి సంబంధించిన కొవ్వులు ఇవి ఎక్కువ ఉన్నాయి ఈ కారణం ఏంటంటే శతాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు రామజన్మ అయోధ్య రామ రామ మందిరం కోసం దానికి కూడా వీళ్ళు లక్ష వన్ ల్యాక్ లడ్డు లక్ష లడ్లు ఇలా బీఫ్ తోటి ఫ్యాట్ తోటి ఫిష్ ఆయిల్ తోటి కలిపిన లడ్డు లక్ష లడ్లు కొన్ని దశాబ్దాలుగా శతాబ్దాలుగా రా అయోధ్య రామ మందిరం కావాలి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే దానికి కూడా తిరుపతి లడ్లు లేటీ ఇది దేశం అంతా దీన్ని కదిలిపోయింది ఈ రోజున ఇలాంటి అపవిత్రం జరిగింది దీని గురించి ప్రస్తావిస్తాయి రిపోర్ట్లు బయటకు వస్తాయి వైసీపీ నాయకత్వం కానీ ఇది రాజకీయ లబ్ధి కోసం